హలో, గుడ్ మార్నింగ్ అండి. నిన్న బజారు వెళ్ళినప్పుడు పచ్చి బొప్పాస్కాయ కొనుక్కొచ్చానండి. దాంతో మీకు పచ్చి బొప్పాస్కాయని కూరలాగా చేద్దామని ప్లాన్ చేస్తున్నా. పచ్చి బొప్పాస్కాయని తీసుకొచ్చి చక్కగా దానికి ఉన్నటువంటి తోలు తీసేసి, తోలు శుభ్రంగా తీసేసి, చూడండి నేను ఎలా చేస్తున్నాను. మొత్తం తీసేసిన తర్వాత అలా ఉంటుందండి పచ్చి బొప్పాస్కాయ. ఆ పచ్చి బొప్పాస్కాయని చక్కగా ముక్కలు ముక్కల కింద, పెద్ద ముక్కల కింద కట్ చేసుకున్నాను. చూడండి ఎలా కట్ చేస్తున్నానో చూడండి. లోపల తెల్లటి ముత్యాల్లాంటి గింజలు ఉంటాయండి వీటికి. ఆ గింజలే కొంతకాలానికి నల్లగా విత్తనాల కింద మారిపోతాయి. అయితే ఆ గింజల్ని మనం వాడకూడదు. పదార్థం ఒక్కోసారి చిరు చేదు వచ్చేస్తుంది.
ಶಾಂತಿ, ನೀನೇ ಪೂಜೆ ಮಾಡು.
ನಿಮ್ ಸುಪುತ್ರ ನಿಮ್ಮ ಹೆಸರಲ್ಲಿ ತಾನೇ ಬಿಸ್ನೆಸ್ ಶುರು ಮಾಡಿರೋದು, ನೀವೇ ಮಾಡಿ.
ఇప్పుడు ముక్కలు ముక్కల కింద కోస్తున్నా కదా, చూడండి అన్ని ముక్కలు అయిపోయినాయి కదా. ఈ ముక్కలన్నీ అయిపోయిన తర్వాత దానికి ఉన్న గింజల్ని వేళ్లతో నిదానంగా గింజలన్నీ తీసేసుకోవాలి. తర్వాత ఇవి చిన్న చిన్న దోసకాయ ముక్కలు లేదా బంగాళదుంప ముక్కల్లాగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుంటే తొందరగా మనకి ఉడుకుతాయండి నీళ్ళల్లో వేసి ఉడకబెట్టినప్పుడు. లేదు మనం మగ్గబెట్టిన కూరలో వేసి మగ్గబెట్టినా కూడా చక్కగా సన్న ముక్కలు కాబట్టి తొందరగా మగ్గిపోతాయి, తినటానికి కూడా తేలిగ్గా ఉంటుంది. ఇప్పుడు ఆ ముక్కలన్నీ కూడా నీళ్ళల్లో వేసి కొద్దిగా పసుపు వేసి చూడండి ఎలా వేస్తున్నారు. చిటికెడు సాల్ట్, చిటికెడు సాల్ట్ వేసేసి కొద్దిగా వేసుకోండి, ఎక్కువ వద్దు. వేసేసి చక్కగా ఉడకబెట్టేయండి. ఉడకబెట్టిన తర్వాత చూడండి ఆ ముక్కలన్నీ ఎలాగా పసుపుతో వేయటం వల్ల ముక్కలన్నీ ఉడికిపోయి మెత్తగా ఎలా అయిపోయినాయో. వీటిని వాటిలో ఉన్న నీళ్ళన్నీ కూడా మనం వడకట్టేసుకోవాలి. చూడండి ముక్కలన్నీ కూడా జల్లెడ సహాయంతో ఈ ఈ టీ వడపోతుంటాను చూసారా, దాంట్లో పోసి మొత్తం అన్నీ కూడా ముక్కలన్నీ వడకట్టేశాను. ఈ లోపల టమోటాలు, ఉల్లిపాయలు, కరివేపాకు, చింతపండు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, కొద్దిగా బెల్లము, కొద్దిగా ఇంగువ అన్నీ కూడా పళ్ళల్లో పెట్టానండి. ఇవన్నీ తాళింపు కోసం. బాండీలో నూనె వేసి దాంట్లో మనం వేసుకున్నటువంటి, మనం ఉంచుకున్నటువంటి తాళింపు సామాను ఒక్కొక్కటి వేయాలండి. శనగపప్పు వేసానండి ఫస్ట్. శనగపప్పు తర్వాత మినప్పప్పు అండి, తెల్ల మినప్పప్పు. దాంతోపాటే కొద్దిగా ఆవాలు కూడా, ఆవాలు, కొద్దిగా జీలకర్ర, వేగుతూ ఉంటాయండి. ఈ లోపల ఒక్క మడగ వేస్తే వేగవు, టైం తీసుకుంటుంది. ఈ లోపల ఎండుమిరపకాయ ముక్కలు ఒకసారి కలిగి పెట్టుకుని కొద్దిగా వేగుతుంది అన్నప్పుడు పచ్చిమిరపకాయ ముక్కలు అటు ఇటు కలిపేసుకుని దాంట్లోనే ఉల్లిపాయలు, కరివేపాకు, మిగిలిపోయిన కరివేపాకు, టమాటా ముక్కలు వేసి కలిగి పెట్టుకోండి. అంటే పోపులాగా అన్నమాట. మనం ఇప్పుడు దోసకాయ కూర చేసుకున్నాం అనుకోండి, సేమ్ ఇదే మాదిరిగా చేస్తాం కదా. అలాగే బొప్పాసికాయను కూడా పచ్చి బొప్పాసికాయను తెచ్చుకుని చేసుకుంటే అది ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇప్పుడు ఉడకబెట్టినటువంటి బొప్పాసికాయ ముక్కలు ఉన్నాయి కూడా, అవన్నీ కూడా తాళింపులో వేశాను. చూడండి ఎంత పసుపు పచ్చగా ఈ టమోటాలు, ఈ బొప్పాసికాయ ముక్కలు ఎంత కలర్ఫుల్గా కనపడుతున్నాయి. తెల్ల తెల్లని ఉల్లిపాయ ముక్కలు చూసారా ఎంత బాగుందో కలర్ఫుల్గాను. ఏదైనా కూర చేస్తే ఇలా కలర్ఫుల్గా ఉంటేనండి పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఏదో చేసేసాం ఏదో పెట్టేసాం అని కంగారుగా చేయకండి. అది ప్రజెంటేషన్ కూడా బాగుండాలి. అలా కలర్ఫుల్గా ఉంటే పిల్లలందరూ చక్కగా తింటారు. అలాగే కొద్దిగా ఉప్పేసానండి. ఇప్పుడు మన ఇళ్లలో షుగర్ పేషెంట్లు ఉన్నారనుకోండి, వాళ్ళకు కొంచెం ఆకలేస్తే ఇంత కప్పుడు కూర చేతిలో పెట్టుకుని కప్పులో పెట్టుకుని ఒక చెంచాతో కొద్ది కొద్దిగా తింటూ ఉంటే బొప్పాసికాయ ముక్కలు కాబట్టి ఆ షుగర్ పేషెంట్లకి చాలా మంచిది, కడుపులో ఆకలి తీరుతుంది. చూసారా, ఉప్పు తర్వాత కారం కూడా వేసాను చిటికెడు, కలర్ఫుల్గా ఉంటుంది. ఒకసారి మళ్ళీ కలిగి పెట్టేసుకుని తర్వాత కొద్దిగా చింతపండు గుజ్జు, తర్వాత బెల్లం పొడి. చింతపండు వేసినప్పుడానండి కొద్దిగా బెల్లం కూడా వేస్తూ ఉండండి, ప్రతి పదార్థానికి రుచి వస్తుంది. మీరు ఇటువంటి చింతపండు కూరలు పెట్టే కూరలు అన్నింటిలోనూ కూడా, తర్వాత అలాగే పులిహోర చేసినప్పుడు కూడా చిటికెడు బెల్లం ముక్క వేస్తేనే ఆ పులుపు, ఆ పిచ్చి పులుపు పోయి ఒక రకమైనటువంటి మంచి రుచి వస్తుంది. చూసారా, మూత పెట్టేశాను, అన్నీ వేసేసి మూత పెట్టేశాను. మధ్య మధ్యలో మూత తీస్తూ ఒకసారి కలిగి పెడుతూ ఉండాలి. అంతా మగ్గిందా లేదా, టమోటాలు మగ్గాయా లేదా, ఉల్లిపాయలు మగ్గాయా లేదా, అలాగే బొప్పాసకాయ ముక్కలన్నీ కూడా ఒకసారి ఉడకబెట్టాం కదా, మళ్ళీ ఇంకొకసారి మగ్గుతాయి అన్నమాట. ఒకటికి రెండు సార్లు మగ్గినట్టు అవుతుంది. ఇంతేనండి, సింపుల్. బొప్పాసకాయలు మన దొడ్లో చెట్లకు కాస్తుంటాయి కదా, అవన్నీ మీరు పండేదాకా ఉంచుకోవద్దు. చక్కగా ఇంట్లో షుగర్ పేషెంట్లు ఉంటే ఈ బొప్పాసకాయ కూర చేసి పెట్టి వాళ్ళకు గిన్నె నిండా పెట్టండి, బ్రేక్ఫాస్ట్ కింద తినేస్తారు ఒకప్పుడు. ఇంకా కొంచెం ఉడకాలి అనిపించినప్పుడు ఏం చేయాలంటే కొద్దిగా నీళ్లు పోసి మళ్ళీ మూత పెట్టేయాలి. ఆ నీళ్ళ వల్ల ఏమవుతుందంటే కూరంతా అయిపోతుంది. చూసారా, కూరంతా అయిపోయిన తర్వాత గిన్నెలోకి తీసేసాం. గిన్నెలోకి తీసేసి డైనింగ్ టేబుల్ మీద పెట్టేసుకుంటే మనం తినటానికి రెడీ అయిపోతుంది.